చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటినగరం మండల కార్యాలయ ఆవరణలో ముప్పై ఒక్కవ రోజు కొనసాగుతున్న అంగన్వాడీల నిరవధిక సమ్మెలో భాగంగా తల్లులతో పిల్లలు పాల్గొన్నారు. పండుగ సెలవులు పిల్లలకు ప్రకటించిన తల్లుల ఉద్యమంలో పాలు పంచుకుంటున్న చిన్నారులు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ అంగన్వాడీ ఉద్యోగుల జీతభత్యాలు రెండు వందల యాభై రూపాయల నుంచి ప్రస్తుత ప్రభుత్వంలో పదకొండు వేల ఐదు వందల రూపాయల వరకు అంగన్వాడీ ఉద్యోగుల పోరాటాలతోనే సాధించుకున్నామని, ఎవరు పిలిచినా జీతాలు పెంచి ఇవ్వలేదని, ఇంకపై కూడా ఉద్యమాలతోనే సాధించుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు మమత, రాణి, మంజుల, భాను, వల్లి, చెంచులక్ష్మి, ఉమాలక్ష్మి, నరసమ్మ మరియు అంగన్వాడీ ఉద్యోగులు పాల్గొన్నారు.
ఈరోజు మా రాష్ట్ర వ్యాప్త సమ్మె ముప్పై ఒకటవ రోజుకు చేరుకున్నాము. మరి ఇంతవరకు కూడా మా సమస్యలను పరిష్కరించడానికి మీకు మనసు రాలేదేమో. మేము చెప్ మేము చేస్తున్న తప్పులేమిటి, మీరు సోకాస్ నోటు ఇవ్వడానికి కారణం ఏమిటని మేము అడుగుతున్నాము. మేము విధులు నిర్వహించమని మేము ఏ రోజు చెప్పలేదు. మీరు ఇచ్చే ఫుడ్ని మేము సరఫరా చేయలేమని కూడా మేము ఏ రోజు కూడా ప్రభుత్వానికి మేము చెప్పడం లేదు. కానీ ఈ రోజు మీరు ఏ కారణం చేత మాకు నోటీసులు ఇచ్చినారని మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాము. మేము మీకు చేసిన సేవలు అనేక రకంగా మేము చేయదలుచున్నాము. పల్స్ పోలియో కార్యక్రమాలు కూడా చేసిన ఘనత మా అంగన్వాడీ కార్యకర్తలది. అదేవిధంగా ఇమ్యునైజేషన్ కార్యక్రమాలు మా అంగన్వాడీ కార్యకర్తలు చేసిన ఘనత కూడా మాదే అనేసి మీకు తెలుపు తెలుపుతున్నాము. అదే కాకుండా మేము తల్లిపాల వారోత్సవాల కార్యక్రమాలు కూడా నిర్వహించేది అంగన్వాడీ కార్యకర్తలేనని మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. ఇదే కాకుండా మీరు అనేక యాప్లలో మాకు వర్క్ ఎక్కువగా పెట్టి మీ వర్క్ను మీ దగ్గరికి మీ యొక్క పని విధానాన్ని మేము ఎంత సమయంలో మీకు కేటాయించాలన్నా అంత త్వరగా మేము చేరవేస్తున్నది కూడా ఒక అంగన్వాడీ కార్యకర్తనని మేము తెలియజేస్తున్నాము. ఈ రోజు మాకు ఎస్మాని ప్రయోగించి జీవో నెంబర్ టూని తెచ్చి మాకు సోకాస్ నోట్లు ఇచ్చి మీరు విధులకు వెళ్ళండి, విరమించుకోండి అంటే మేము వెళ్ళడానికి సిద్ధంగా లేదు. మేము ముప్పై ఒక్క రోజులుగా మాకు కనీస వేతనం పెంచండి, గ్రాడ్యుయేటీ అమలు చేయండి అనేసి అనేక విధాలుగా మేము మిమ్మల్ని వేడుకుంటున్నాము. మరి యొక్క మా యొక్క సమస్యలను మీరు పరిష్కరించగలనేసి మేము మీరు ఇంకా కూడా మనకి సీఎం మంచిగా చేస్తారు, మనకి ఆ రోజు ఓటు వేసి గెలిపించుకున్నామనేసి మేము ఎదురు చూస్తున్నాము. మరి మా సమస్యలు మీరు పరిష్కరిస్తారని కూడా ఇంకా కూడా మేము మీ యొక్క విన్నపాలన వింటూ కూడా మేము సమ్మెలోనే ఉంటున్నాము. మరి ఇంకా కూడా మా యొక్క సమస్యలు మీరు తీర్చలేకపోతే మేము ఈ సమ్మెను విరమించమనేసి కూడా మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము.
దేశవ్యాప్త సమ్మె ముప్పై ఒకటవ రోజుకు చేరుకునింది. దీని సందర్భంగా నిన్న నిన్నటి రోజు అంగన్వాడీ టీచర్స్కి, హెల్పర్స్కి అందరికీ షోకాస్ నోటీలు అందినాయి. ఈరోజు సెంటర్లలో ఉండే సమస్యల కోసం మేము సమ్మెలోకి వచ్చినామే కానీ ఇంకా వేరే రకంగా మా విధులు బహిష్కరించి సమ్మెలోకి రావాల్సిన అవసరం అయితే మాకు లేదు. ఎన్నోసార్లు ఈ సమ్మెను గురించి ప్రభుత్వాలకి విన్నవించుకున్నాము, కానీ ఇంతవరకు ఎవరు మా సమస్యలు పట్టించుకోలేదు. మేము గత ప్రభుత్వాల దగ్గర ఎన్నోసార్లు ఇలాంటి విన్నపాలు విన్నవించుకొని మా సమస్యలు సాధించుకున్నాము. రెండు వందల డెబ్బై ఐదు రూపాయల జీతం నుంచి ఈరోజు పదకొండు వేల ఐదు వందల రూపాయల జీతం తీసుకుంటా ఉన్నామంటే ఈ విజయం సాధించుకొని ఇంటికి వెళ్ళాలి, లేకపోతే అవమాన భారంతో ఇంటికి వెళ్ళకూడదు అనే దీంట్లోనే ఈ సమ్మెలో దీక్షలో పాల్గొని ఉన్నాము. అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్లు అందరూ చాలా నిన్న ఈ నిన్నటి ఈ షోకాజ్ నోటీసులకు అందరూ చాలా మనోభావాలకు గురై ఉన్నారు. దీంట్లో నుంచి బయటకు వచ్చి మా విధులు మేము నిర్వర్తించేదానికి మాకు ఎలాంటి ఇబ్బందులు లేదు. కానీ ప్రభుత్వం మా సమస్యలు వెంటనే పరిష్కరించాలని కోరుకుంటున్నాము.